హాయ్ అండి, ఈరోజైతే నేను మంగళగిరి ఎయిమ్స్ గురించి అయితే వీడియో చేస్తున్నానండి. ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అయిద్ది అనేసి ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికన్నా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అయిద్ది అనుకుంటే షేర్ చేయండి. ఇంక ఇది మంగళగిరి ఎయిమ్స్ అండి. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇక్కడికి పేషెంట్స్ కూడా రోజుకి 1000 మంది దాకా అవుటర్ పేషెంట్స్ వస్తుంటారండి. పాత వాళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్ళే వాళ్ళే 1000 మంది వరకు ఉంటారండి. మనకి పొద్దున్నే 7:30కి అలా కూపన్స్ ఇస్తారు. 12:30 కల్లా ఓపీ క్లోజ్ అయిద్దండి. దూరం నుంచి వచ్చేవాళ్ళు చూసుకొని రండి. 12:30కే ఓపీ క్లోజ్ అయిద్ది. ఇదైతే మాకు ఇచ్చినటువంటి ఫ్లోర్ అండి. మాకు రూమ్ ఇచ్చారు. ఇందులో మా వారికి ఫీవర్ వస్తే మేము జాయిన్ అయ్యామండి. చూసారుగా ఎంత క్లీన్గా ఉందో. మాకు ఇచ్చిన రూమ్ అండి ఇది. ఈ వీడియో చేసేటప్పటికి మేము డిశ్చార్జ్ అయ్యామండి హాస్పిటల్ నుంచి. వెళ్ళిపోయి కూడా 1 మంత్ అవుతుంది. నేను 1 మంత్ బ్యాక్ తీసిన వీడియో అండి, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను మీకు. చూసారుగా రూమ్లో కూడా చాలా ఫ్రెష్ గాలి వచ్చిద్దండి. అలాగే వెలుతురు కూడా. మనకి వాటర్ కూడా ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరే కూలర్లు ఉంటాయి. వాటర్ బాటిల్లో మనం వాటర్ పట్టుకోవచ్చు. వ్యూ చూసారా ఎంత బాగుందో. చుట్టూ కొండలండి, పచ్చదనంతో ఉండి ఉంటుంది. పేషెంట్స్ కూడా త్వరగా కోలుకుంటారండి ఇలా ఆహ్లాదకరంగా ఉంటే. హాస్పిటల్ అన్నట్టు ఉండదండి, ఇది ఒక 5 స్టార్ హోటల్ లాగా ఉంటుంది. చాలా నీట్గా క్లీన్గా ఉంటుందండి. ఇది స్టార్ట్ అయ్యి కూడా 5 ఇయర్స్ అవుతుంది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. అలాగే వచ్చిన వాళ్ళని కూడా మన బాధ్యత ప్రకారం మనం కూడా నీట్గానే ఉంచాలండి. వాళ్ళ మెయింటెనెన్స్కి తగ్గట్టుగా వచ్చిన పేషెంట్స్, ఆ పక్కన వచ్చిన వాళ్ళు కూడా కొంచెం బాధ్యతగా ఉంటే ఏదైనా నీట్గానే ఉంటుందండి. ఇంక ఇదైతే పూర్తి ఎయిమ్స్ హాస్పిటల్ ముందు భాగం అండి ఇది. ఈ రోడ్డు మంగళగిరి వెళ్తుందండి. చుట్టూ పార్క్ లాగా ఉంటుందండి. మనం ఇంటి దగ్గర నుంచి ఏదైనా భోజనం అలాంటివి లేకపోతే టిఫిన్స్ లాంటివి తెచ్చుకున్నా కానీ బాక్స్లో అక్కడ కూర్చొని తినేస్తారండి చక్కగా అందరూ. ఇంక ఇదైతే ఓపీటీ అంటే, ఓపీ అంటే అవుటర్ పేషెంట్స్ అండి. ఐపీటీ అంటే ఇన్నర్ పేషెంట్స్ అని వచ్చిద్దండి, అంటే అక్కడ ఉండేవాళ్ళు. ఇంకా ఎమర్జెన్సీ వార్డుకి కూడా వెళ్తుందండి ఈ రోడ్డు అయితే. ఇక్కడ బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉందండి.
ఇక్కడ బైక్ పార్క్ చేసి మనం మెట్ల నుంచి నడుచుకుంటూ పోవచ్చండి. ఇదైతే ఎమర్జెన్సీ వార్డుకి వెళ్ళే దారండి. ఇది అంబులెన్స్ పార్కింగు. ఇది ఎమర్జెన్సీ వార్డుకి వెళ్ళే. నేను ఎవరైనా సెక్యూరిటీ గార్డ్ చూస్తారేమో అనేసి వీడియోనైతే త్వర త్వరగానే తీశానండి. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది కదా, మనం వీడియో తీసుకోవచ్చో లేదో వాళ్ళ పర్మిషన్ అయితే తీసుకోకుండా వీడియో తీస్తున్నాను కదా, అందుకని కొంచెం త్వర త్వరగానే తీయాల్సి వచ్చిందండి. మీకు క్లారిటీ లేకపోతే ఏమనుకోకండి. చూసారుగా ఎంత క్లీన్గా ఉందో, బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం సగం మనకి వాతావరణానికే మనకి వచ్చినటువంటి డిసీజెస్ సగం దూరం అవుతాయి అనిపిస్తుందండి. మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అవుటర్ పేషెంట్స్ వెళ్ళిపోతారు, ఇన్నర్ పేషెంట్స్ ఉంటారు కదా, ఇన్ పేషెంట్స్ వాళ్ళు పక్కన వచ్చిన వాళ్ళకి కూడా కాసేపు అలా బయటికి వెళ్ళి ఆ రూమ్లోంచి అలా వెళ్ళి బయట అలా కూర్చుంటే వాళ్ళకి చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుందండి. హాస్పిటల్లో ఉన్న ఫీలింగే రాదు.